Hi friends, welcome to my channel. ఇక అర్జున్ ప్రసాద్ అయితే చాలా కోపంగా వాళ్ళ ఇంటికి వచ్చి ఒరే గౌతమ్ అని గౌతమ్ని పిలిచి లాగిపెట్టి దవడ మీద అయితే కొడతాడు. ఏమైంది నాన్న, ఎందుకు నన్ను కొడుతున్నారు అని అయితే గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఈరోజు ఇంద్రాని చంపేశావురా, ఇంద్రాని చంపేశావు అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి నిజం తెలిసిపోయిందా అని అహల్య గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు, నేను ఇంద్రని అహల్యని ఒక్కటి చేస్తాను అని అహల్యకి మాట ఇచ్చాను. అదితి నీ మీద నమ్మకం పెట్టుకుంది. ఆ నమ్మకాన్ని యామిని వాళ్ళ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేశావు. ఇంద్రతో పెళ్లి చేసి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుందామని నేను చాలా కోరుకున్నాను. కానీ ఆ నమ్మకాన్ని ఈరోజు నువ్వు నాశనం చేశావురా అని గౌతమ్ని తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడు గౌతమ్ అంటూ ఉంటాడు, నాన్న నువ్వు ఎంత అలా చెప్పినా సరే ఈ పెళ్లి జరగదంటే జరగదు నాన్న అని అయితే అంటూ ఉంటాడు గౌతమ్. ఎందుకు జరగదురా ఈ పెళ్లి అని అర్జున్ ప్రసాద్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గౌతమ్ ఎందుకు జరగదు అంటే ఇంద్ర ఇంద్ర ఆ చచ్చి అని అనబోతూ ఉండగా ఇక అప్పుడే భానుమతి అక్కడికి వచ్చి ఈ పెళ్లి ఎందుకు జరగదు అంటే వాడు ఇక ఈ గుమ్మం తొక్కను అని నాకు మాట ఇచ్చాడు, అందుకు ఈ పెళ్లి జరగదు అని భానుమతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అర్జున్ ప్రసాద్ చాలా కోపంగా ఈ పెళ్లి జరగదు అని నువ్వు వీడు ఎంత చెప్పినా సరే ఈ పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అని గట్టిగా అర్జున్ ప్రసాద్ వాదిస్తూ ఇక గుండెల్లో నొప్పి అయితే వచ్చేస్తూ కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక అప్పుడు కుటుంబ సభ్యులందరూ వచ్చి కింద పడకుండా అర్జున్ ప్రసాద్ని లేపి సోఫాలో అయితే కూర్చోబెట్టి ఇక గుండె దగ్గర నిమురుతూ ఉంటారు. మరి ఇంద్ర లేడన్న నిజం ఎప్పుడు తెలుస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.